రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నా contact number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. ఈ భూగర్భ జలాల విషయంలో మన నల్గొండ, యాదాద్రి భువనగిరి రైతులకి నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువగా ప్రైమరీ ఫ్రాక్చర్స్, జాయింట్స్ అనేవి అరవై ఫీట్ల నుంచి నూట ఇరవై ఫీట్ల లోపు తగులుతున్నవి, ఆ లోతులో మాత్రమే. ఉదాహరణకి ముత్తిరెడ్డిగూడెం, చాడ, యాదాద్రి భువనగిరి జిల్లా, మోటకొండూరు మండల సంబంధించిన ఏరియాలో, అక్కడ మోటకొండూరు ఆత్మకూరు ఉంది మండలం. అయితే అక్కడ ఒక బోర్ వేయించాము. బోర్ వేయిస్తే కొబ్బరికాయతోని అతను నాలుగు చోట్ల గుర్తు అనేది పెట్టుకోవడం జరిగింది. ఆ గుర్తు పెట్టినప్పుడు సార్ వచ్చి మీరు ఒక అక్కడ ఎక్కడైతే మేము గుర్తు పెట్టామో అక్కడ మాత్రమే మీరు మీ మిషన్ పెట్టి అక్విఫర్ జోన్ అనేది ఎంత లోతులో ఉంది అని చెప్పాలి అని అంటే వెళ్ళి చేసిన చేసిన తర్వాత అక్కడ అరవై ఫీట్ల నుంచి నైంటీ ఫీట్స్ మధ్యలో వాటర్ వచ్చే అవకాశం కనబడింది. అక్కడ వచ్చిన ప్రొఫైల్ ప్రకారం నేను డ్రిల్లింగ్ చేసుకోమని చెప్పిన, ఎంత డెప్త్ వన్ ఎయిటీ ఫీట్స్ వరకు వేసుకోమని చెప్పిన ఇంచున్నర వాటర్ వచ్చినాయి. ఇంచున్నర వాటర్ వచ్చిన తర్వాత మోటార్ పెడితే అవి ఆగి ఆగి పోస్తుంది. ఎందుకు పోస్తుంది అనేది ప్రశ్న. ఎందుకంటే అది బ్లాక్ సాయిల్. బ్లాక్ సాయిల్లో వాటర్ని పట్టుకుని గుణం ఉంటుంది కానీ వదిలేసే గుణం ఉండదు. అవి వాటర్ని మళ్ళీ అక్కడ ఇసుక ఉంది, స్ట్రీమ్ పక్కన ఉన్న స్థలం కాబట్టి ఇసుక కూడా వాటర్ని పట్టుకుంటుంది కానీ ఎంత వేసినా మనం మోటార్ వేసి గుంజుతుంటే ఇసుక వస్తుంది. సో ఈ విధంగా సఫిషియంట్ వాటర్ అనేది రావడం లేదు. అందువల్ల అక్కడ ఉన్న గ్రనైట్ రాయిలో ఎలా వాటర్ ఉన్నది ఏంటనే విషయాలు మనం ప్రొఫైల్ పిక్చర్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే బుద్ధారం ఏరియాలో, చెల్లపల్లి ఏరియాలో అతను కూడా ఈ సైన్స్ అనేది ఉండొచ్చు, అందుబాటులో ఉండొచ్చు, ఓకే, మంచి చెడు ఉండొచ్చు, కానీ ఈ సాంప్రదాయ పద్ధతుల్ని ఎందుకు నమ్మకూడదు ఓన్లీ సైంటిస్టుల చేత అని చెప్పి అతనికి ఆలోచన వచ్చి కొబ్బరికాయల చేత అందరు నలుగురు నలుగురు ఐదుగురు మనుషులతో తీసుకొచ్చి ఊరంతా చూపించి ఆయన ల్యాండ్ అంతా మళ్ళీ నన్ను పిలిచి అక్కడ సర్వే చేస్తే కొబ్బరికాయలతో పెట్టిన పాయింట్ దగ్గర నాలుగు వద్దని చెప్పిన ఐదు పాయింట్ ఓకే చేసిన అది సక్సెస్ అయింది. మళ్ళీ మేము సైన్స్ ద్వారా చూసిన పాయింట్ సక్సెస్ అయింది. సో జగదీశ్వర్ రెడ్డి అతని పేరు, బుద్ధారం, చెర్లపల్లి, నల్గొండ జిల్లా. అతని ఫోన్ నెంబర్ కూడా మా షార్ట్స్లలో పెట్టడం జరిగింది. మీకు డౌట్స్ ఉంటే ఏ విధమైన ఏ విధంగా మనం సుమన్ సార్ అనే వ్యక్తి సర్వే చేస్తాడు, ఏంటి సంగతులు అనే విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? రైట్, చెప్పు పెద్ద మనిషి. నమస్తే, బాగున్నారా? మొన్న వచ్చారా మీరు అడిగి?
అంటే మాదేనా ఆయన.
మీదే కదా అది? అవునవును. ఇగో మొన్న వీళ్ళది ఏ ఊరు ఉండే మీది?
సరే సరే, నేను కూడా
సర్నేనుగూడెం, రైట్. మీరు మొన్న బోరు వేయించాం కదా?
వాడేసాడు.
అవును, మీరు ఆ రోజు ఏమన్నారు సార్ మేము?
నువ్వు అదే అని ఇన్ని చూస్తున్నావు, ఏది మాకు నీళ్ళు దొరుకుతలే అన్నాడు.
అవును అవునవును, మంచిగా ఎక్కువ వచ్చినాయి కదా, మంచిగా.
మీరు ఏం తిన్నారు అని చెప్పారు. దానికన్నా పక్కా ఎక్కువనే.
రైట్, సంతోషమా మీకు?
చాలా సంతోషం.
అవును,
అందుకనే మళ్ళీ రమ్మన్నా, నీకు ఇరవై ఎనిమిది రమ్మన్నది అదే విషయం.
రైట్ రైట్. ఇగో ఆల్రెడీ వీళ్ళ అవునవును.
మళ్ళీ
మీ పేరేం పేరు ఉండే?
సత్యనారాయణ నా పేరు, బాసెట్టి సత్యనారాయణ.
సత్యనారాయణ సార్ పేరు. ఆ, వెల్లంకి.
ఇంకా మీకు ఇంకా ఏడు ఉన్నాయి గీడ కేసారంలో ఉన్నది ఆరు ఎకరాలు ఉంది అటు మీకు చెప్పిండు అదంట భాస్కర్ చెప్పిండు.
అవునంట అవునంట చెప్పారు చెప్పారు మీ మీ కొడుకు భాస్కర్ గారు మాట్లాడారు.
ఇంకా ఉన్నాయి చాలా,
చూసిరా రైతులారా? అయితే ఇతను మన అంకుల్ ఏమన్నాడంటే, సార్ అన్నీ
మాకు చాలా సంతోషం. ఇంకా మీకు ఇచ్చిన ఈ ప్రకారంగానైతే బోరాని కూడా అన్నాడు, మేము ఎన్నో తాళ్ళు వేసి వచ్చినాం, కొబ్బరికాయతో చూసిరట, అది ఫెయిల్ అయినాయి చాలా వరకు, ఏం నీళ్ళు వెళ్ళలేదు, గిన్నె గిన్నె పొడి పొడి వెళ్ళినాయి, మొత్తం గిన్నె గిన్నె వెళ్ళినాయి అని చెప్తారు.
అవును
నీకే అదృష్టం చాలా బాగా వెళ్ళినాయి అని చెప్పి వాళ్ళు కూడా అన్నారు.
అని. అవునా? నా పేరు తెలుసా మీకు?
అదే చెప్పు సుమన్.
సుమన్ నా పేరు.
సరే
అయితే ఇతను అంకుల్ ఏమన్నాడంటే, సార్ మామూలుగా సరదాగా వేరే డిఫ డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ చూస్తారు కానీ ఈ శాటిలైట్ ఇమేజ్తోని చూసేవాళ్ళు మీరు మాత్రమే సార్, ఇది కొత్తగా అనిపించింది అని అన్నాడు కదా.
అవును, మరి మేము చూసాను, అవును కొత్తగా చాలా కొత్తగా అనిపించింది కదా.
అవును, ఎందుకంటే మీరు చాలామంది చూసి ఉంటారు కదా, ఒక పాయింట్ ఇవ్వడం
ఇదివరకు ఏముంది, ఉట్టినే వచ్చేది వేసేది, సరే చూసి గాడ రాసుకో ఇక వెళ్తే వెళ్తే అయిపోతుందిగా అని చెప్పేది.
అని చెప్పారు. కొంచెం మనకు కొంచెం అడ్వాన్స్ వచ్చింది అడ్వాన్స్ వచ్చింది.
అడ్వాన్స్ మీకు ఈ వారం చాలా ఉంటుంది చూడు.
Okay okay, thank you. అవునవును, చాలా అంటే మనకైనా ఒక సక్సెస్ అయింది అనుకో, రైతులు కూడా అరే ఇక పలానా పాయింట్ ఒకటి చూసిర్రు అంటారు.
అయితే కానీ ఒకటి మన పేరు ఒకటి మంచిగా ఉండాలి, వాళ్ళు ఇచ్చింది మనకి ఎన్ని రోజులు ఉండదు పైసలు, వింటున్నావా?
రైట్ రైట్, అవునవును.
అది నీతి నియమం నీదే ఉంటుంది.
ఏముంది డబ్బులు మనం
వాళ్ళు పలానా ఆయన ఇక్కడ పెట్టిపోయారు, అదే రైతులు మంచిగా చూపించుకొని వేసుకుందే గొప్పతనం, చాలా మంచిది.
మరి రైతులకు ఏం చెప్తారు మీరు? అంటే ఏం చెప్పాలి సార్?
వాళ్ళు చెప్పిన ప్రకారంగా మీరు ఒకవేళ ఈ మూడు వందలు వెళ్తే మూడు వందల ఫీట్ల వరకు వేసుకోవచ్చు, అంతకు ఎక్కువ అంచాలక ఇంకో బోరు తన పైన చూసుకొని ఇంకోటి వేసుకోరు, రెండు ఇచ్చుకొని పొలం బాట పెట్టుకోవచ్చు, అంతే, చాలా మంచిది
అవును, పొలం బారు పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద సుమన్ సార్ సక్సెస్ మంచిగా చేశాడా?
సార్. సక్సెస్ చాలా చాలా సక్సెస్, మాకు చాలా సంతోషం అనిపించింది.
అవునా? ఇది ఫీడ్బ్యాక్ రైతుల నుండి. నేను వెల్లంకి వీళ్ళ బోర్ సక్సెస్ అయిన తర్వాత ఒక పర్సన్ వచ్చాడు. ఇప్పుడు నేను చేస్తున్న సర్వే పర్సన్ లింగస్వామి వస్తే, సార్ మాది ఈరోజు చూడండి అంటే, లేదు లేదు వీళ్ళ ఈ సార్ వాళ్ళది సక్సెస్ అయిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది, అప్పుడు నాకు పిలవండి అని చెప్పిన.
అవునవును, అంతే కరెక్ట్, ఆయన చెప్పింది అంతే.
అంతే కదా మాట్లాడింది. సో ఆ సక్సెస్ అయింది కాబట్టి పిలిచారు. నా phone number seven six five nine zero nine five four three zero nine eight double six seven five two five zero సెవెన్కి కాంటాక్ట్ అవ్వచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. నేను డిఆర్డిఏలో నల్గొండ జిల్లాలో రెండు వేల పదకొండు మార్చి ఇరవై నాలుగు నుంచి పనిచేస్తున్నా. ప్రజెంట్ లీవ్లో ఉన్నా. రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తున్నా. నేను తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటక స్టేట్లలో పనిచేసిన భూగర్భ జలాల విషయంలో పనిచేసిన అనుభవం ఉంది. ఎక్కువగా గ్రనైట్ శిలలో ఎలాంటి ఫ్రాక్చర్స్ ఉంటాయి, జాయింట్స్ ఉంటాయి, లీనియమెంట్స్ ఉంటాయి అనే విషయంలో నేను సక్సెస్ రేటు ఇవ్వగలను. Success rate eight hundred percent అది ఇవ్వలేను, నేను చెప్పలేను. అక్కడ బేస్డ్ ఆన్ your లా రా మీ రా మీ భూమిలో ఉన్న రాళ్ళని బట్టి, రాళ్ళ సందులను బట్టి, అక్కడ ఉన్న లిథాలజీని బట్టి, హైడ్రోజియాలజికల్ కండిషన్స్, టోపోగ్రఫీ బట్టి ఉంటుంది వాటర్ అనేది. నిల్వలు అనేది నీటి సామర్థ్యం ఏ విధంగా, వర్షాలు ఎలా పడుతున్నాయి ఆ విధంగా బట్టి ఉంటుంది తప్ప నేనైతే పోసేది కాదు. సక్సెస్ రేట్ ఇస్తాను, ప్రయత్నం చేస్తా.
మీరు చెప్పిన ప్రకారంగా మంచిగానే వచ్చినాయి పొర్రలు, అదే ప్రకారంగా వచ్చినాయి, కానీ వాటర్ తక్కువ ఉంది భూమిలో, అది ఉన్నదే కారణం.
అవునా? రైట్, అది అది అందువల్ల రైతులు ఇతను కూడా నమ్మాడు, నన్ను యూట్యూబ్లో చూసారు.
అది
సరే మరి ఎట్లా అనేది
ఆయన చూసే మీకు ఫోన్ చేయించిన.
పోతే ఇక ఇది సరే ఆ,
సో రైతులారా thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. మీ పేరేం పేరు? మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
సత్యనారాయణ. నా nine six triple six nine two nine seven two.
Nine six triple six nine two nine seven two Satyanarayana sir పేరు. వీళ్ళకి కోళ్ళ ఫారం ఉంది, వాళ్ళ వాళ్ళ కొడుకులు కూడా చేస్తుంటారు ఇక్కడ, భాస్కర్ అండ్ గోపాల్ బ్రదర్స్.
Satya Srinivas.
So ఇదానికి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ ఫార్మర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఏమైనా సలహాలు ఉంటే సుమన్ సార్ ఎలా సర్వే చేస్తాడు, ఏంటి పరిస్థితి, మంచిగా చేస్తాడా, మంచి అనుభవం ఉందా లేదా అనే విషయాలు తెలుసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరు.